10,000 చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు. అగో 10,000 చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు అందిస్తామంటూ పొంగులేటి చెప్తా ఉన్నారు. రాష్ట్రంలోని 4 సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ ఐటీడీఏల ఇక పరిధిలో 10,000 చెంచు కుటుంబాలకు కూడా ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సచివాలయంలోని తన ఛాంబర్లో మంగళవారం గృహ నిర్మాణ శాఖ అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. గిరిజన ప్రాంతాల్లో శాశ్వత గృహాలను నిర్మించాలని కూడా రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మ పలు సందర్భాల్లో సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గిరిజనులకు ఇళ్ల మంజూరు పైన పలు సూచనలు కూడా చేశారు. వారి సూచనలు, సలహాల మేరకు ఇక ఆదిమ గిరిజన తెగలలోని అతి బలహీన వర్గాలైనటువంటి చెంచులకు కూడా ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తున్నామంటూ మొత్తానికి ఉట్నూర్ ఐటీడీఏ పరిధిలోని ఇక ఆసిఫాబాద్లో 3551, బోధన్లో మొత్తానికి బోధ్లో మొత్తానికి 695, ఖానాపూర్లో 1802, ఇక సిర్పూర్లో వచ్చేసి 311, ఆదిలాబాద్లో వచ్చేసి 1430, ఇక బెల్లంపల్లిలో 326 ఇళ్లను కూడా ఇస్తున్నాం. భద్రాచలం ఐటీడీఏ పరిధి ఇక అశ్వారావుపేటలో 105 మందికి ఇళ్లను అందిస్తున్నాం. ఇక అచ్చంపేటలో వచ్చేసి 518, మహబూబ్ నగర్లో 153, ఇక పరిగిలో వచ్చేసి 138, తాండూరులో 184 ఇళ్లను కూడా మంజూరు చేస్తున్నాం. అడవులను నమ్ముకొని జీవించే చెంచులు కూడా ప్రాంతాలను వదిలి వెళ్ళలేరు. చెంచులకు కూడా అడవిలో జీవిస్తున్నటువంటి చెంచులు, ఆ అడవిలో గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మొత్తానికి ఇండ్లు కట్టిస్తున్నాం అంటుండ్రు. ఎన్ని ఇండ్లు కట్టిస్తున్నారట వీళ్ళు మొత్తం? 10,000 చెంచు కుటుంబాలకు, 10,000 చెంచు కుటుంబాలకు ఇండ్లు కట్టిస్తున్నామని పేపర్ ప్రకటన మాత్రం ఇచ్చిండ్రు. మరి ఆ 10,000 చెంచు కుటుంబాలకు 10,000 ఇండ్లు వస్తాయో మరి రావో తెలియదు. ప్రకటన మాత్రం చేసిండ్రు. ఇక ఇవన్నీ లెక్కలు కూడా ఉన్నాయి. ఇగో లెక్కలు వీళ్ళ అయితే మస్తుకుంటాయి. లెక్కలు అడ్డగోలుగా బయట పెడతారు, కానీ నిజానికైతే వాస్తవానికి మాత్రం ఒక్కటి కనబడదు. ఇది అసెంబ్లీలో కూడా బిల్లుకు సంబంధించిన లెక్కలు ఇట్లనే ఉన్నాయి వీళ్ళవి. అసెంబ్లీలో కూడా మేము కళ్యాణ లక్ష్మికి ఇంత పెట్టినాం, వ్యవసాయ రంగానికి ఇంత డబ్బులు పెట్టినాం, రుణమాఫీకి ఇంత పెట్టినాం, ఉద్యోగ జీతభత్యాలకు ఇంత పెట్టినాం, విద్యాశాఖకు ఇంత పెట్టినాం, ఇగో ఇట్లా ఒక శాఖల వారీగా మొత్తానికి విడగొట్టి వేల కోట్లు చూపెట్టిరు. కానీ మళ్ళీ ఎక్కడ వేసిన గొంగడి గక్కనే ఉంటుంది, ఎక్కడ కూడా రూపాయి వచ్చిందని చెప్తలేరు ఎవ్వరు కూడా. మరి ఎటు పోతున్నాయి డబ్బులన్నీ?